మై ఇజుడు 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 నా చీర మీదలే. నువ్వు లేగు, ఇది నా చీర, లేగు. ఏం చెప్పు మళ్ళీ? నా చీర మీద లేగు అంటున్నా. నాది ఇది. ఓవర్ యాక్టింగ్ చేయబాకు, ఏం చూపియొద్దు. ఏం చూపిస్తే ఊరుకోను. ముందు నా చీర మీద నుంచి లేగు.
ఆ?
అది నాది. ఎవరన్నారు? ఓవర్ యాక్టింగ్ చేయబాకులే, మాటలో జాగ్రత్తగా రాని.
మాటలు జాగ్రత్తగా రాని అంటుంది పిల్ల.
అంతొద్దులే, అంతొద్దులే అమ్మా, చాలేలే చాలేరు, ఊరుకో. నువ్వు ఓవర్ యాక్టింగ్, నా చీర మీద లేగు, వెళ్ళు, నా చీర మీద లే. ఏమైంది? తిడతానే ఉండి జాలి మాటలు మాట్లాడుతున్నావా?
ఆ.
అబ్బా.
తీసేయండి.